యాక్చువల్గా అది మీకు సినిమాలో అంత లేదు కానీ సెట్లో కొంచెం ఇబ్బందిగానే ఉంది తను ఏమాత్రం ఇబ్బంది పడకుండా నేను ప్రతి షాట్ తర్వాత సారీ చెప్పేవాడు కానీ నాకు అనిపిస్తుంది ఏంటంటే సినిమా కోసం ఏ యాక్సిడెంట్కి వెళ్ళా వెళ్ళానో నాకు నచ్చుతారు ఏ అయినా అంటే ఒకసారి ఆ రేటులో ఒక షాక్ ఆరేటులో కాజల్ని అడిగా నేను లిఫ్ట్లో ముద్దు పెట్టుకోవాలి ఓకే అంటే సో తను ఎస్సెక్ట్ చేయడం ఒకసారి వెళ్ళి ఓకే సార్ సీన్కి హెల్ప్ అవుతుంది కదా అంది అంటే సీన్ పాడవకూడదు దాన్ని ఊహించుకున్న డైరెక్టర్ ఏమైనా ఉద్దేశంతో సో తను ఏమాత్రం అబ్జెక్ట్ చేయకుండా ఒక ముందు అలాగే నిలబడింది చేస్తున్నప్పుడు సో నీలాంటి క్యారెక్టర్ సినిమా కోసం ఏ ఎక్స్టెన్ ఏ ఎక్స్టెన్షన్గా వెళ్ళి వెళ్ళే వాళ్ళనికి నాకు చాలా ఇష్టం ఇట్స్ వెరీ గుడ్ యాక్చువల్లీ నువ్వు ప్రెఫర్డ్ సరిపోయావు అండ్ నీ వల్ల క్యారెక్టర్ చాలా ఎలా ఎన్హాన్స్ అయింది నీ ఫేస్లో ఉన్న ఇన్నోసెన్స్ ప్లస్ అదంతా కూడా హెల్ప్ అయింది థ్యాంక్ యూ కావెరీ అండ్ క్రాంతి క్రాంతి ఐ ఫౌండ్ ఎట్ నీ నీ ఫేస్ అంటే విచిత్రమైన ఫేస్ ఇది అర్థమైందా పాపం క్రాంతి ఎప్పుడో టెన్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్ తెలుసు నాకు సో తను మంచి మంచి క్యారెక్టర్స్ వేస్తున్నాడు బట్ ఓకేనా ఈ సినిమా చేయడు ఓకే కదా నీకు నడినప్పుడు వెంటనే చేసాడు అండ్ చాలా బాగా హెల్ప్ అయింది నీ క్యారెక్టర్ గురించి నీ ఫేస్ గురించి సెపరేట్గా మాట్లాడుకో సెపరేట్ లుక్స్ ఉన్నాయి యూ బ్రైట్ ఫ్యూచర్ థ్యాంక్ యూ క్రాంతి లవ్ యూ అండ్ అండ్ అజయ్ అజయ్ థ్యాంక్ యూ అండి అజయ్ యాక్చువల్గా చాలా చాలా అనుకున్నప్పుడు బ్రదర్ అనుకున్నప్పుడు ఇలా సునీల్ గారి గురించి సెపరేట్గా అనుకున్నప్పుడు అసలు అజయ్ బ్రదర్ కేటర్ చేస్తే ఎలా ఉంటుంది తనలో ఒక సింపుస్తే ఎలా ఉంటుంది బాగుంటుంది అనుకున్నాం మన అప్రోచ్ అనుకున్నాం అనుకోమని తెలిసింది అజయ్కి సునీల్కి తనకి చాలా ఎంత అంటే తను యాక్చువల్గా ఆ టైంలో ఏదో ఉండి చిన్న హెయిర్తో ఉన్నాడు నా కోసం హెయిర్ అలాగే ఉంచేసుకున్నాడు అంటే ఆల్మోస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్ పుష్ప ఫైవ్ ఇయర్సా ఫైవ్ ఇయర్స్ అలాగే ఉంచుస్తున్నాడు తను పెంచకుండా సో ఎప్పటికప్పుడు అదే హెయిర్తో నా క్లైమాక్స్ వరకు క్లైమాక్స్ లాస్ట్లో షూట్ చేశాను నేను ఇంకా వైస్ ఫైవ్ ఫైవ్ ఇయర్స్ కేవలం హెయిర్ పెంచకుండా అలాగే ఉంచుకుని తన కోసం వేరే సినిమాల కావాల్ బిగ్గ చేయించుకున్నాడేమో నాకు తెలిసి ఈవెన్ థ్యాంక్ యూ అజయ్ అండ్ ఎస్పెషల్లీ క్లైమాక్స్ సీన్లో నేను బిగినింగ్ చేసినప్పుడు అనుకున్నా ఏంటి అజయ్ వస్తుందా రాదా ఫస్ట్ ఆఫ్ ఆల్ డైరెక్టర్ సెట్ రాగానే ఒక టెన్షన్ ఉంటుంది ఈ సీన్ అనుకున్నట్టు వస్తుందా లేదని టెన్షన్ ఆ టెన్షన్తోనే సీన్ అయ్యేవాళ్ళు చచ్చిపోతాం అంత మించి డైరెక్టర్ ఈ సీన్ అనుకున్నట్టు వస్తుందా పండుద్దా పండకపోతే సినిమా కరెక్ట్గా ప్రెస్ అవుతుందా లేదా అనేది యూఆర్ అమేజింగ్ సీరియస్లీ అమేజింగ్ నేను చాలా తక్కువ ఫోన్లు చేస్తాను ఎయిట్రూమ్లో మళ్ళీ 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 వేరా మధు అని ఉంటాడు మళ్ళీ వేయి మళ్ళీ వేయి నేను చూస్తూనే ఉన్నాను ఎమోషన్ అవుతూనే ఉన్నా చూసినప్పుడు ప్రతిసారి ఎమోషన్ అవుతున్నాను ఐ థింక్ యు అచీవ్ అంటే యు nailed it థ్యాంక్ యూ అజయ్ లవ్ యూ అండి అండ్ అంటే దొరికితే మాట్లాడేస్తా చెరి గారు థ్యాంక్ యూ మీరు నా మీరు నా గురించి ఏదో నేర్చుకున్నారు అనుకుంటే మీరు సినిమా నేర్చేస్తున్నారంటే చాలా జాగ్రత్తగా ఉన్నారు మీతో ఆయన ఫస్ట్ ఆడియన్ నాకు వెనకాల టీవీ వెనకాల కూర్చుని ఆ నా మోటర్ వేరే ఉంటుంది కూబా మోటార్ వేరే ఉంటుంది ఆ మొత్తం అండి గమనిస్తుంటారు అంతా అయిపోయిన తర్వాత చాలా బాగుంది సార్ సీన్ అద్దరిపేది సో ప్రతి ఫస్ట్ అప్రిషియేషన్ నాకు నే తను చెరిగారని వస్తుంది చాలా బాగుంది ఈ సీన్ అంటే ప్రతి ఇంకేసారి మీరు ఆలోచిస్తారని యాక్చువల్గా పుష్పమంలో జరిగిన విచిత్రం ఆయనకే జరిగింది మైత్రికి పద్దెనిమిది ఎయిటీ హండ్రెడ్ క్రోర్స్ ఎంతో తీసుకొచ్చింది మాత్రం చెరిగారే నేను కాదు అది ఎలా అంటే ప్రతిరోజు మా అంటున్నానుకల్లా సీన్ చూస్తుండేవారు ప్రతి సీన్ బాగుంది మీరు ఎందుకండి సినిమా ఒకసారి చూడండి నాకు తెలిసి త్రీ అవర్స్ వస్తుంది మీరు రిలీజ్ చేసేయచ్చు అన్నారు సో చూస్తే కరోనా స్పేస్ దొరికింది చూసినప్పుడు త్రీ అవర్స్ ఫుటేజ్ ఉంది అండ్ ఫస్ట్ హాఫ్ ఇది ఫస్ట్ హాఫ్ ఎలా రిలీజ్ చేసేస్తామంటే మీరు రిలీజ్ చేసేయండి సినిమా బాగుంటే ఆడుద్ది ప్రతి సీన్ బాగుంది ఎంగేజింగ్ ఉంది అండ్ నిజంగా ఒక సాహసమే ఎందుకంటే అందరం కొన్నట్టు పుష్ప అనేది టూ పార్ట్స్ కాదు పుష్ప అనేది మొత్తం సినిమాని కేవలం ఫస్ట్ హాఫ్ అయ్యేసరికి త్రీ అవర్స్ ఫుటేజ్ వచ్చిందని రిలీజ్ చేస్తాం ఇది జరిగిన అద్భుతం పుష్పకి ఆ విధంగా మా జీవి మా జీవితాల్లో చరిగారు పుష్ప వన్ పుష్ప టూ పుష్ప త్రీ కూడా పెట్టారు ఐ డోంట్ నో ఈ సిరీస్ ఎక్కడికి వెళ్తుందో ఒక్క సినిమా అయిపోయేదానికి ఇన్ని సినిమా చేశారు మీరు రేపు ఏదైనా జరిగితే మీదే బాధ్యత థ్యాంక్ యూ గారు లవ్ యూ అండి లవ్ యూ నాకు తెలుసు మీ కష్టం అంతా థ్యాంక్ యూ అండ్ దీపాలి నూర్ థ్యాంక్ యూ మ్యామ్ ఏ రోజు పొద్దున వెళితే మార్నింగ్ వెళ్తే సెట్లో అంటే ఏ రోజు కాస్టమ్ తన వల్ల ఇప్పుడు ఒకసారి కూడా లేట్ జరగలేదు ఎంత పెద్ద క్రూ ఉన్నా ప్రతిరోజు ఫైవ్ హండ్రెడ్ మెంబెర్స్ ఉంటారు థౌజండ్ మెంబర్స్ ఉంటారు ఎంత పెద్ద క్రూ ఉన్నా సరే తను మొత్తం మేనేజ్ చేయగలరు అండ్ మ్యామ్ యు ఆర్ అమేజింగ్ థ్యాంక్ యూ ఫర్ సపోర్ట్ ఎప్పుడు కనీసం పాపం ఏది ఉన్నా సరే సపోర్ట్ చేసి అక్కడ ఇష్యూల సెటిల్ అయినా సరే నేను డెలగా ఉన్నా వచ్చా సరే ఎవరు డల్గా ఉన్నా వచ్చి వాళ్ళు సపోర్ట్ చేసి మాట్లాడుతూ థ్యాంక్ యూ మ్యామ్ మేము దీపావళి అండ్ ర్యాండమ్గా మాట్లాడేస్తున్నాను నాకేదో ఏదో గారు కనిపించారు ఇక్కడ థ్యాంక్ యూ అల్లి సార్ అనిల్జీ మీ సపోర్ట్ నాకు నవీన్ గారు ఎప్పుడు చెప్తుండేవారు ఏమండి అల్లి గారు పాజిటివ్ వైబ్స్ అండి ఆయన ఎప్పుడు ఎప్పుడు పాజిటివ్గా ఉంటారు సినిమా అంటే అక్కడికి వెళ్తుంది ఇక్కడికి వెళ్తుంది సో ఇట్స్ లైక్ దేని గురించి ఆయన ముందు ఆయనలోంచి నెగిటివ్ అనే థాట్ రాదు ఈ సో పాజిటివ్ ఏ విషయా పాజిటివ్ చెప్తారేనా అని సో మీతో మాట్లాడినప్పుడు అదే ఫీల్ అయ్యాను నేను మీరు ఆల్మోస్ట్ సినిమా చూసిన పుష్పటు చూసిన టూ త్రీ పీపుల్లో మీరు ఒకళ్ళు వెరీ బి సినిమా రిలీజ్ అవుతూ ముందు చూసిన వాళ్ళు అరవింద్ గారు మీరే అనుకుంటున్నారు ఇద్దరే చూసారనుకుంటున్నారు తెలిసి సో బయట రాగానే ఆయన ఎక్స్ప్రెషన్ నిజంగా ఇప్పటికీ మర్చిపోలేను సుకుమార్జీ అమేజింగ్ అమేజింగ్ అంటూ ఆయన అబ్బులు పడుతూనే ఉన్నారు థ్యాంక్ యూ సో మచ్ ఫర్ ది సపోర్ట్ సార్ మీరు లేకుండా ఈ జనేది ఇంత ఇంత బాగుండేది కాదు థ్యాంక్ యూ అండి లవ్ యూ అండ్ ఇంకా ర్యాండ్ మాస్టర్ చార్ మై చార్ మహీనే చోటాబి నాకు గణేష్ మాస్టర్గా చిన్నప్పుడు చూస్తున్నా ఎప్పుడు చూస్తున్నాను తను ఎప్పుడు నైంటీ ఫోర్ నైంటీ ఎయిట్ యూ కేమ్ వెన్ యూ కేమ్ టు ది ఇండస్ట్రీ నైంటీ ఎయిట్ ఎయిటీ త్రీ ఎయిటీ త్రీ నేను టూ థౌంటి ఫోర్ ఇప్పుడు మనిషి ఏమే ఇలా ఇలా వచ్చాయంటే ఇప్పుడు ఈ వ్యక్తి ఎలా డీల్ చేయాలి నాకు భయం వేసి చూసిన మాట్లాడాలి ఏం మాట్లాడాలి నీ డేట్ ఆఫ్ బర్త్ ఎంత అన్నా చెప్పాడు నా డేట్ ఆఫ్ బర్త్ తెలుసా అన్నా నేను ఇక పెద్దోడిని బడా బాయ్ నే బడా బాయ్ హూమ్ వాట్ ఎవర్ సే యూ హోట్ లిజన్ అని అని కంట్రోల్ తీసుకుందా ఇస్ కాన్స్పరసీ అనమాట సో అంటే సో హౌ యూ అమేజింగ్ ఈజ్ తను సాంగ్స్ చేసేటప్పుడు ఈజ్ వెరీ బిగ్ ఎంత బిగ్ అంటే అన్నింటిలో విజయ్ మాస్టర్ సృష్టి దే సపోర్టెడ్ యాక్చువల్లీ సో ఆయన ఏంటంటే వీళ్ళు పిల్లలు ఓకే కమన్ అంటే వాళ్ళతో కలిసి వర్క్ చేయడానికి వాళ్ళ చెప్పింది అంటే మీరు ఇలా ఉంది అంటే కనుక తీసుకుని తను చేయడానికి ఏమాత్రం మాట పడకుండా వాళ్ళని చిన్న పిల్లల్లాగా యూ యాజ్ ఎ కిడ్స్ యూ జస్ట్ సపోర్టెడ్ దెమ్ అండ్ థ్యాంక్ యూ సో మచ్ సీరియస్లీ నేను వెన్ ఐ థాట్ మాస్టర్ మాస్టర్ వెన్ గణేష్ హీ పుట్ ద ఫ్రేమ్ నన్ను యాక్చువల్లీ మనం కొంచెం ఎలా వెళ్తే బాగుంటుంది ఇంకా దగ్గరికి వెళ్ళాలి ఇలా వెళ్ళాలి అని ఐ ట్రై టు సజెస్ట్ హిమ్ ఏది ఇలా చేస్తే బాగుంటుంది ఈ లెన్స్ అయితే బాగుంటుంది అని సో సజెస్ట్ చేస్తే వెంటే బ్రదర్ నా ఫేస్ చూసి నచ్చలేదా నీకు అగైన్ హీ గో అని వెంటనే ఫ్రేమ్ మార్చి ఇలా చేస్తే బాగుందా అని నాకు ఇమీడియట్గా తను అంటే తను ఏదైనా మనకు నచ్చలేదు అంటే ఇమిడియట్గా ఫ్రేమ్ చేంజ్ చేసినంత నాలెడ్జ్ ఆ ఎక్స్పీరియన్స్ వెళ్ళింది నేను తగ ఫిల్ అయిపోయాను నేనే కొరియోగ్రాఫర్ ఫిల్ అయిపోయాను వెన్ హీస్ దేర్ వెన్ హీ నాట్ దేర్ నాకేమర్థం కాలా యూ గాట్ ఇట్ రైట్ వెన్ యూఆర్ దేర్ ఆ డే కొరియోగ్రాఫర్ దన్ యూర్ నాట్ దేర్ ఐ డోంట్ నో యాక్చువల్లీ ఐ ఏం చేయాలి అర్థం నాకు యాక్చువల్గా సో దట్స్ యువర్ గ్రేట్నెస్ అండ్ థ్యాంక్ యూ అండ్ నెక్స్ట్ కనిపిస్తారు కాదు గారు థ్యాంక్ యూ అండి థ్యాంక్స్ ఫర్ ద ఫోర్ పర్సెంట్ శశిగారు ఎప్పుడు చెప్తూ ఉంటారు ఏంటి పుష్ప ఆయన మామూలుగా వర్క్ చేసేవారంట పుష్పలో నువ్వు పుష్ప గంట ఫోర్ పర్సెంట్ అడుగుద్దు కదా సో అందుకని ఐడియా వచ్చి మై నవీన్ గారు వాళ్ళని ఫోర్ పర్సెంట్ అడిగారట అందుకని మీరు నన్ను పార్ట్నర్ చేశారని చెప్తున్నారు థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ ఫర్ సపోర్టింగ్ మీరు అండ్ మౌనిక రామ రామతో రామతో ప్రాబ్లం ఏంటంటే రామ నేను సేమ్ నేను కథ చెప్పేటప్పుడు ఎవరికి అర్థంగా సహజంగా చెప్తాను కానీ చివరికి ఏదో క్లారిటీ ఉంటుంది ఏ చివరికి ఏదో క్లారిటీ ఉంటుందంటే వస్తుంది యాక్చువల్గా సో సెట్కి వెళ్ళాక అక్కడ కొంచెం కష్టపడి అది చిరాకుపడి హడావాడి చేసి డాలి అది ఇది అని చెప్పేసి మొత్తం క్లారిటీ తెచ్చుకుంటాను రామ కూడా నాలేగే ఆ సెట్ అంటే ఇది ఇక్కడ ఇక్కడ వస్తుంది మరి ఇక్కడ విగ్రహం రావాలంటే వస్తా సార్ ఇక్కడ విగ్రహం వస్తుంది అంటాడు మరి ఇక్కడ సెప్సే అంటే ఆ సెప్సస్ అండ్ ఇవన్నీ ఇవి అంటే నాకు అర్థం కాదు ఏం చెప్తున్నాడు చూపిస్తాడు డయాగ్రామ్ చూపిస్తాడు కానీ నాకు అర్థం కాదు ఓకేనా అండి కానీ చివరికి సెట్ వేసిన తర్వాత అద్భుతం ఉంటుంది అద్భుతం ఉంటుంది అంటే ఎప్పుడు ఎప్పుడు యాక్చువల్గా తనకు గోస్ట్ మౌనిక ఉంది మా అమ్మాయి వేరే విషయం అనేది అంతే కదా రూపేగా చేస్తా అంతా సో మౌనిక అండ్ రామా యాక్చువల్లీ ఇంకా తన పేరు చెప్తే ఎవరి పేరు చెప్తే ఒక లేనట్టు చెప్తున్నా సో ఎప్పుడు తిట్టుకుంటాను కానీ చివరిలో మాత్రం నువ్వు అద్భుతం చేసి చూపిస్తావు ఈరోజులా ఉంది అంటే లవ్ యూ రామా థ్యాంక్ యూ నవీన్ గారు రవి గారు రవి గారు రవి గారు వెళ్ళిపోయారా ఓరా ఓకే ఓకే రవి గారు థ్యాంక్ యూ అండి అంటే ఎప్పుడు ఒక ప్లాట్